హలో అండి, నేను మీ చిన్ని. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి చూద్దాము కూరాకు సారు చేసేదానికి ఏమేమి కావాలో. కూరాకు గురగాకు తీసుకున్నానండి నేనైతే, మా చెట్లవండి. అలానే కందిబ్యాలండి కొన్ని ఒక కప్పు తీసుకున్నా. అలానే ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ, రెండు మీడియం సైజ్ టమాటో, నాలుగు ఇంకా ఐదు వరకు పచ్చిమిరపకాయలు పండైనవి, ఒకటి తెల్లగడ్డ మీడియం సైజు, అలానే చిటికెడంత పసుపు, కొంచెం జీలకర్ర, అనక కొంచెం గోలీ సైజ్ చింతపండు నానబెట్టుకున్న, తగినంత ఆయిల్, రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు ఎలా చేయాలో రండి చూద్దాం. ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకున్న తర్వాత కందిబ్యాలు కడిగి క్లీన్గా పెట్టుకోండి ఒక కప్పు. అలానే అందులోనే ఎర్రగడ్డ ఒకటి వేసుకోండి, నాటి మీడియం సైజ్ రెండు టమాటా వేసుకోండి, అలానే పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకోండి, తెల్లగడ్డ మీడియం సైజ్ ఒకటి, తర్వాత చిటికెడంత పసుపు. ఇది మొత్తం వేస్ వేసుకున్న తర్వాత అప్పుడే మనము క్లీన్గా కడిగి పెట్టుకున్న కూరకు వేసుకోవాలి. మీరు కావాలంటే పాలాకు చకోతా కూడా వేసుకోవచ్చండి. నేనైతే మా చేనులో వచ్చిన గురగాకు వేసుకుంటున్నాను. ఈ గురగాకు కూడా చాలా బాగుంటుందండి. సన్న గురగాకు అంటారు ఇదైతే, దీని పేరండి. మీరు ఇంకొకటి ఏమంటే అండి, అంటే ఇప్పుడు బ్యాల్ తీసుకుంటారు కదండి, బ్యాల్ తక్కువ చేసుకొని కూరకు ఎక్కువ తీసుకోండి. కొందరైతే కూరకు తక్కువ చేసి బ్యాళ్ళ ఎక్కువ వేసుకుంటారండి. అప్పుడు మనకి పప్పుచారు ఫీలింగ్ వస్తుందండి. మన కూరాకు సారు కావాలంటే కూరకే ఎక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు కూరాకు వేసుకున్న తర్వాత మనకి చారుకు కావాల్సినంత నీళ్ళు పోసుకోవాలండి. అందులోనే మీకు ఎంతకాలంత చూసి పోసుకోండి క్వాంటిటీ. నేనైతే కూరగాకు మునిగేంత పోసుకుంటున్నాను. ఇంకొంచెం పోసుకోవాలండి నాకైతే చాలండి, ఈ మాత్రం అయితే చాలు నాకైతే. చూస్తున్నారు కదండి, నేనైతే కూరగాకు మునిగేంత పోసుకుంటున్నాను. ఇప్పుడైతే కుక్కర్ వేసేసి నాలుగు విజిల్ కూగించుకుంటున్నానండి నేనైతే. కూరకైతే మా ఇంట్లో చాలా సాఫ్ట్గా ఉండాలండి. మీరు రెండు విజిల్ కూగించుకోండి చాలండి. నాలుగు విజిల్ కూగించుకున్నాం కదండి. నాలుగు విజిల్ కూగించుకున్న తర్వాత అయితే ఇలా ఉంది. ఎంత సాఫ్ట్గా బాగా ఉడుకున్నదో చూడండి మీరైతే. ఇప్పుడు ఈ వాటర్ని సపరేట్ చేసుకోవాలండి మనము. మీకు డౌట్ రావచ్చండి, ఎందుకు వాటర్ సపరేట్ చేయాలనేసి. వాటర్ అలానే వేసి మనము మ్యాష్ చేసినామంటే మ్యాష్ కాదండి ఆ కూరకు ఆ టమాటో అంతా. ఆ వాటర్ వేడి చేసేసి సొప్పు తర్వాత పప్పు అంతా స్మాష్ చేసినామంటే చాలా బాగుంటుందండి. స్మాష్ చేసేటప్పుడే ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలా. చూస్తున్నారు కదండి, ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని స్మాష్ చేసుకుందాం రండి. మేమైతే దీన్ని పప్పు గుత్తి అంటామండి. దీంట్లోనే మేము స్మాష్ చేసుకునేది. ఒక టూ త్రీ టైమ్స్ స్మాష్ చేసుకుంటే బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, నేనైతే ఈ విధంగా స్మాష్ చేసుకున్నాను. మీరు ఇంకా కావాలంటే ఒత్తుగా కూడా స్మాష్ చేసుకోవచ్చండి. నాకైతే ఈ విధంగా చాలండి.
ఇప్పుడైతే మనం అప్పుడే తీసి పెట్టుకున్నాం కదా సపరేట్గా వాటరు ఈ సార్ది, ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలండి. మనకి ఎంతకాలం అంత చూసి వేసుకోండి, ఫుల్ వేసుకోవాలని సేమ్ లేదు. ఈ సారికి ఎంతకాలం అంతే వాటర్ వేసుకోండి. చాలా నీళ్ళు నీళ్ళుగా ఉంటే కూడా బాగుంటుందండి. అప్పుడే నేను తీసి పెట్టుకున్న వాటర్ని ఇప్పుడు నేను కొద్దిగా వేసుకుంటున్నానండి. నాకైతే ఇంతే చాలు, ఇంకా కొన్ని ఉన్నాయి అవైతే నాకు వద్దండి, నాకు ఇంతే చాలు. ఇప్పుడు నాకైతే అప్పుడే తీసి పెట్టుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి, చూస్తున్నారు కదా. అప్పుడే మనము చింతపండు రసం తీసుకున్నాం కదండి, ఆ రసం కూడా ఇప్పుడు ఇందులోనే వేసుకోవాలా. నేనైతే ఈ కప్ అంత వాటర్ వేసుకుంటున్నానండి చింతపండు రసము. ఇంకొకటి ఏమంటే అండి, ఇప్పుడు మనము నాటి టమాటా తీసుకున్నాం కదా, నాటి టమాటా తీసుకుంటే కూడా కొంచెం చింతపండు పులుపు అనేది వేసినామంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఫారం టమాటా తీసుకున్నట్లయితే చింతపండు రసం కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇప్పుడైతే ఒగ్గానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము రండి. ఇప్పుడైతే పాత్ర హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అవ్వాలా. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసుకొని అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకొని, మీరు ఇందులోనే కొంచెం కావాలంటే అండి ఇంగు కూడా వేసుకోవచ్చండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు. ఇది మొత్తం చిట్పట్ అన్నాక చారు అనేది పోసుకోవాలండి. చూస్తున్నారు కదండి, నేనైతే ఇప్పుడు చారు పోసుకున్నాను. చారు అనేది హీట్ అయింది కదండి. హీట్ అయిన తర్వాత ఒక తెల్ల వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఒక తెల్ల అయితే వచ్చింది. ఇప్పుడైతే నేను ఆఫ్ చేసుకుంటున్నా. చాలా సింపుల్గా టేస్టీగా సార్ అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. నేను నేను చేసిన స్టైల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.